ప్రేమ నమ్మకమైన యేసు ప్రభుని దివ్యనామంలో అందరికీ మరి శుభాలు పలుకుతూ నేటి బంగారు పరుగ ధ్యానంలో ఆత్మీయ జీవిత సత్యాలని తెలుపుకుంటూ మరి ఎంతో ప్రజ్ఞ గల జ్ఞానవాక్కు బుద్ధివాక్కుతో మరి మరి ఈ తన తరంలో గొప్ప ప్రతిభ చూపించినటువంటి ప్రకాష్ గంటేలా గారి జీవిత అనుభవాల్లో ఆయన సందేశాల్లో ఉండే ఔన్నత్యాన్ని పదే పదే తరిచి చూడగా ఎంతో గొప్ప అమూల్య నిధి ఆణిముత్యాలు కనుగొన్నాను. అది మీతో పంచుకుంటాను. ముఖ్యంగా మరి కొన్ని జీవిత సత్యాల్ని చెప్పుకుందాం. మరి మీరు మీ హృదయంలో కృపను అనగా ప్రేమ, దయ అనగా పశ్చాత్తాపం వంటిది అనుభవించిన ప్రతిసారి దేవుని పరిపూర్ణ శక్తి మీలో పనిచేస్తూ మీరు ఎదగటానికి, మార్చబడటానికి, మరి ఆయన ఆశీర్వాదం పొందేందుకు అది సహాయం చేస్తుందని నమ్మాలి. అయితే అసాధ్యమనే పరిస్థితుల్లో దేవుడు తన పనిని ప్రారంభిస్తాడట. ఉద్యోగాలు, నాయకులు, ప్రణాళికలు లేక కాలం వంటి ఎలాంటి మార్పులు జరిగినా అవన్నీ దేవుని నియంత్రణలో ఉన్నాయని విశ్వసించాలి. ప్రతి మార్పు ద్వారా దేవుడు మనల్ని మన తన పరిపూర్ణ ఉద్దేశంలో నడిపించడానికి జ్ఞానంతో సమస్తము జరిగిస్తున్నాడని గ్రహించుకోవాలి. నిరీక్షణ అనేది ఒక నక్షత్రం లాంటిది. ఆ నక్షత్రం ఆశీర్వాదం యొక్క వెలుగులో కనిపించదు, కానీ చీకట్లు అనగా మనం వెళ్తున్న ప్రతికూల పరిస్థితుల్లో మాత్రమే కనిపిస్తుంది. అది గొప్ప భక్తుడు నిరీక్షణ గురించి చక్కని మాట చెప్పాడు. నిప్పు, అప్పు, పగ అవి అవి తరగవట, పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును అర్పాలి, అప్పును తీర్చాలి, పగను సమూలంగా తుంచేసేయాలి. మరి జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవటం కష్టమే, కానీ నిజానికి ఆ ఒంటరితనము జీవితం అంటే ఏంటో దేవుడు నేర్పిస్తాడు. నీళ్ల కోసం చెరువు దగ్గరకు, పాల కోసం ఆవు దగ్గరకు వెళ్ళాలి, కానీ పాల కోసం చెరువు దగ్గరికి వెళితే ప్రయోజనం ఉండదు. నీళ్ల కోసం ఆవు దగ్గరికి వెళితే కూడా ప్రయోజనం ఉండదు. అలాగే విలువ తెలియని మనుషుల దగ్గరకు విలువను ఆశించి వెళ్ళకూడదు. విలువ దక్కకపోగా నిరాశ మిగులుతుంది. జాగ్రత్త పడాలి. మౌనము భాష లేని ప్రార్థన, మౌనము మాటలు లేని విజ్ఞానము, మౌనము నిశ్శబ్ద మంత్రఘోష, మౌనము పదునైన ఆయుధం, మౌనం అతి గొప్ప సంభాషణ. ఎంత చక్కని సత్యం అది. జీవించ జీవించడానికే పోరాడేవారు కొందరు, పోరాడేందుకే జీవించేవారు కొందరు, జీవితంలో నటించేవారు కొందరు, నటిస్తూ జీవించే వారు కొందరు. జీవించినా, పోరాడినా, నటించినా ఆ జీవితాలు మనవి. దాని ఫలితం కూడా మందే. ఎలా బ్రతుకుతామో అలాగే దేవుడు దీవిస్తాడు. మరి ఒంటరిగా వస్తాం, ఒంటరిగా పోతాం. మనిషి చేతిలో ఏది ఉండదు. ఉన్నన్ని రోజులు నలుగురిని ప్రేమించాలి, ఒంటరితనాన్ని నవ్వుతూ జయించాలి, నీకున్న కష్టాలను ఆనందంతో ఓడించాలి, ఒక గుండెలోనైనా చెక్కు చెదరని స్థానాన్ని సంపాదించాలి. నిజంగా ప్రకాష్ గంటేలా గారు ఒంటరితో, బలహీనతలో పోరాడి, వ్యాధితో పోరాడి మరి జయించి మరి ప్రభు కవులో చేర్చుకోబడ్డారండి. ఎంతో ఎంతో మంది గుండెల్లో, నాలాంటి వారి గుండెల్లో కూడా చిర చెక్కు చెదరని స్థానాన్ని సంపాదించుకున్నారు. రూపాయి కన్నా రూపం కన్నా రూపాయి కన్నా రూపం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా కొనలేని మన స్నేహం గొప్పది అన్నారు ఒక భక్తుడు. మనసు కూడా చాలా విచిత్రమైంది. సంతోషాన్ని ఇచ్చిన వేళ మర్చిపోతుందేమో కానీ బాధను కలిగించిన వాడిని అన్నటికీ మర్చిపోలేము. తన్ను వెతుకు వారికి ఫలం దయచేయవాడని మనం నమ్ముకోవాలి దేవుణ్ణి. నిబ్బరంగా ఉండి విశ్వాసం నిలుచుండి ధైర్యం వహించి బలవంతులై ఉండాలి. మరి మనుషుడా ఏది ఉత్తమో అని తెలియజేయబడినది. ఇక్కడ చాలా చక్కటి మాట అండి. న్యాయంగా నడుచుకునుట, కనికరమును ప్రేమించుట, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట, ఇదే కదా నిన్ను అడుగుతున్నాడు. మీకా ఆరు ఎనిమిదిలో చక్కటి మా మాట ఉంది. అయితే ఈ ప్రకాష్ గారి యొక్క ఆ అద్భుతమైనటువంటి క్యారెక్టర్ గురించి చెప్తూ, జ్ఞానవాక్కు బుద్ధివాక్కుచే ప్రజ్ఞతో సందర్భానుసారంగా వాక్యం పంచుకొనుచు సమయస్ఫూర్తితో వక్తగా ఈ తరమునకు అవసరమైన అనేక అనుమానాలు సందేహాలు నివృత్తి చేస్తూ దేవుని సేవతో సేవలో ఉన్నతంగా వాడబడిన సేవకులు దైవజనులు ప్రకాష్ గంటెల గారు. ఈ ఈ తరంలో గొప్ప విశ్వాస వీరుడే. ఆయన జ్ఞానాన్ని దేవుడే జ్ఞాన నిధి అన్నారు. ఆ జ్ఞానాన్ని దేవుడు నిండుగా ఆయనలో నింపాడు. క్రైస్తవ ప్రపంచానికి పరిచయం అవసరం లేని వ్యక్తి వీరు. క్రైస్తవ బోధకునిగా, క్రైస్తవ సమర్థనావాదిగా ఎందరో క్రైస్తవులకు సందేహాలకు సమాధానాలు ఇచ్చి గొప్ప పరిచర్య చేశారు. సత్య సేవకులు వీరే. ఆయన స్వరం వింటూ పరిచయ దేవుని స్వరం వింటూ పనిచేయాలన్నారు. సోమరి మనసు సైతాను ఆఫీసు అన్నారు. చాలా చక్కటి మాటలు చెప్పారు. అయితే ఆయన ఎవరికి తెలియనటువంటి బాల్యాన్ని వారి బంధువు కిషోర్ గారి మాటల్లో చెప్పారు. పగడాల బాల్య చరిత్ర ఏంటంటే, ఆ మరి తారీఖులు కొంచెం తేడాగా ఇచ్చారు కానీ ఈయన చెప్పడం డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై ఏప్రిల్ పదకొండున మన నాన్నగారు మనోహరం గారు మరి ఆయన ప్రార్థిస్తూ ఉండగా కుగ్దర్ హాస్పిటల్లో వారి తల్లి గారు ప్రసవ వేదన పడుతూ తన కనే రోజుల్లో ఉదయం అనగా వెళ్ళిన వాళ్ళు ప్రసూతి అవక అందరూ కనిపెడుతున్న సమయంలో ఒక అన్నారట, సూర్యుడు అస్తమించే వేళ పుడతారు గొప్ప వ్యక్తులు, మరి సూర్యుడు అస్తమించేవాడు పుడతాడేమో మంచి కుమారుడు అన్నారట. అన్నట్టుగానే మరి చివరికి యాపిల్ పండు లాంటి బాబు పుడితే ఆ కుగ్లర్ హాస్పిటల్లో గుంటూరులో అందరూ తరలి తరలి వచ్చి అబ్బాయి ఎంత ముద్దుగా ఉన్నాడని వచ్చి చూశారట. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఆ పసితనంలో అంటండి కాలుపై కాలు వేసుకుని తలపై చెయ్యి వేసుకుని కనిపించాడట. అబ్బా ఏంటి ఇంత చిన్న పిల్లాడు ఇలా ఉన్నాడు, ఎంత గొప్ప వ్యక్తి అవుతాడో, ఎంత ఆలోచనపరుడు అవుతాడో అనుకున్నారట. అలాగే అన్నట్టుగానే ఆయన నిజంగానే ఎంతో ఆలోచనాపరుడుగా, ఎంతో చక్కని విలువైన మాటలను అందించేవారుగా ఆయన ప్రభు తను వాడుకున్నాడు. మరి గొప్పవాడు అవుతారని ఆయన సూర్య అస్తమంలో పుట్టాడు కాబట్టి ప్రకాశాన్ని ఇచ్చాడు కాబట్టి ప్రకాష్ రావు అనే పేరు పెట్టారనమాట. మంచి సార్థక నామధేయుడు. ఆ తర్వాత మరి మా మా అత్తమ్మ గారు శ్రమపడి చాలా భక్తితో ఆ బిడ్డను పెంచుకుంది అని ఆయన కిషోర్ గారు చెప్తూ ఆ ఒక సందర్భం చెప్పారండి. ఒకసారి ఒక మీటింగ్లో చాలా అపోజిషన్ వచ్చి ఆయన్ని చాలా చంపాలని కూడా చూసి బెదిరించారట. అప్పుడు తప్పించుకొని ఇంటికి వచ్చి, అమ్మ నన్ను చాలా బాధించే పరిస్థితి ఎదుర్కొన్నానంటే, అయితే అయిందా బాబు, దేవుని అక్కడ వ్యతిరేక ఎదుర్కొన్నాను కానీ మరి అప్పుడు తల్లి చెప్పారట, హతసాక్ష్యమైనా భయపడద్దు బాబు, క్రైస్తవులంగా మనం క్రైస్తవ సాక్షులు అవుతే దేవుని పరలోకంలో ఎంతో గొప్ప దీవెన ఉంటుందని ధైర్యం చెప్పారట. ఆ ఆవిడ అమూల్యమైనటువంటి ఆ మాట గమనిస్తే ఆవిడ ఎంతగా భక్తిని ఆ బిడ్డకు పెంచింది, ఇచ్చి పెంచిందో మనకు అర్థమవుతుంది. మరి అప్పుడు ఆయన బంధువు ఆ సు సునీల్ గారు ఒక ఆయన చాలా ఆప్యాయంగా ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు ఆయన దర్శించడానికి మరణించక ముందు ఒక రోజు వచ్చి పద్నాలుగో తారీఖున ఆగస్టు, ప్రకాష్ నువ్వు సిద్ధపడ్డావా అని అంటే సిద్ధపడ్డాను ఎస్ అన్నారట. ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నారని చెప్పి ఏం మాట్లాడారు అని అడిగారట. గెట్ రెడీ ఫర్ హెవెన్ అని నిశ్చయితతో చెప్పారట. ఆ రోజు పద్నాలుగు ఆగస్టు కాబట్టి మా నాన్నగారు మరణించింది పదిహేను అని చెప్పారట. సరిగ్గా అదే రోజు సాయంత్రం రాత్రి పదకొండున్నరకు ఆయన చనిపోయారు. మరి నిజంగా బ్రతికించాలని ఎంతో ప్రార్థన చేశారు, కానీ ప్రభువే పిలిచాడని చెప్పాక ఇంకా నోరెత్తకుండా మౌనంగా అంగీకరించడం జరిగింది. దేవుని రాజ్య సువార్త గొప్పగా బోధించినటువంటి దైవజనుడు. అయితే ప్రకాష్ గంటల హృదయ విదారక వార్త భార్య శోభ సోదరుడి మాటల్లో గమనిస్తే తను కొంతకాలమే వీరితో గడిపాడు. కానీ ఆయన కన్నీటితో చెప్పిన మాట ఏంటంటే, మరి ప్రభువుని అడగద్దు కదా బావగారు, అది అడిగితే నేను ఒక్కసారే నేను అడిగాను, మళ్ళీ నేను అడగను ప్రభుని, ఆయన చిత్తం అని చెప్పి తను చాలా గంభీరంగా చెప్పారట. శోభ తను కూడా మరి చివరి కొన్ని నెలల్లో అతి సన్నిహితంగా ప్రభువుని స్తుతిస్తూ ప్రభు గురించి బాధలో కూడా మాట్లాడుతూ అతి ప్రేమను కనపరుచుకున్నాం మేము అని చెప్పి ఆయన చాలా చాలా ఆప్యాయతతో కన్నీళ్ళు పెట్టుకుని చెప్పడం జరిగింది. వాళ్ళ భార్య బ్రదరు నిజంగానండి ఎంత చక్కటి సాక్ష్యం ఆయన ఇచ్చారు. మరి నాలుగు నెలలు శ్రమపడటం గమనించారు. నొప్పి తీసివేయమని అడగనన్నార మాట ఆయన చాలా ఆశ్చర్యపరిచింది. మరి ఆరాధనను గురించి కూడా ఎంతో వివరంగా చెప్పారు. యోహాను నాలుగు ఇరవై నాలుగులో ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి, తెలిసింది ఆరాధిస్తున్నారు, తెలియంది కూడా ఆరాధిస్తున్నదనే సత్యం కూడా దాంట్లో ఉందని చెప్పారు. సమరయులు యూదులకు అసలు పడదు, యెరూషలేముకు ప్రార్థనా స్థలంగా ఆరాధించరు. ప్రభువుని తెలుసుకుని ఆరాధించాలి, సత్యం గురించి ఆరాధించాలి. వర్షిప్ మరి గురించి దేవుడు చాలా చాలా స్పష్టంగా చెప్పారు. వాక్యమే క్రీస్తుని తెలుపుతుంది. మరి కీర్తన పుస్తకంలో ఎంత చక్కని థియాలజీ ఉంటుంది, ఎంత చక్కని బంధం ఉంటుంది. మరి ఆదికాండ ఇరవై రెండు ఐదులో ఇస్సాకును మరి మరియా తీసుకెళ్ళినప్పుడు ఇస్సాకు ఆ బయట ఇస్సాకు కనపడటం కాదు, ఆయన గుండెల్లోనే ఆ అబ్రహాంకి ఇస్సాకు లోపల ఉండిపోయాడు. ఆ దాన్ని అడిగాడు దేవుడు. అయితే అన్నీ సమర్పించుకుని ఎంతో విశ్వాస విశ్వాసకు తండ్రిగా అబ్రహాం మిగిలిపోయాడు. బైబిల్లో ముఖారవిందాన్ని చూస్తూ ఆరాధించాలి. అద్భుతంగా పాటలు పాడితే గొప్ప కాదు, హృదయానుసారంగా మనం ఆత్మీయంగా ఆరాధించాలి. మరి పరిశుద్ధత కూడా కోరుకోవాలి. పరిశుద్ధత మరి ఏ విధంగా ఉంటుంది అంటే, మరి మూడు సార్లు పరిశుద్ధుడు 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 మూడు సార్లు ముమ్మారు మరి గెత్సెమనేలో ప్రార్థించటం అది పరిపూర్ణమైన అది. ఈయన ఎవరు అని మనం గమనించుకుంటే ఆయన ఎవరో అడిగారు. అప్పుడు ఎస్ఏ రామానుజ గారని ఆయన బ్యాప్టిస్ట్లో చాలా ప్రముఖుడు, ఆయన మనవడు. మరి ఈయూలో పద్నాలుగేళ్ళు ఎడిటర్గా పనిచేసి అమోఘమైన రచనలు చేసి అనేక ఆ యువత యువతని ఉద్యోగపరిచారు. మరి కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువ ప్రొఫెసర్గా ఉన్నారు, గాస్పుల్ బోధించారు. మరి సత్యవేదాన్ని సరైన పద్ధతిలో బోధించిన గొప్ప ప్రముఖుడు. వాక్యానుసారంగా నడుచుకోవాలి క్రైస్తవుడు, అవగాహన ఆచరణ క్రమబద్ధంగా ఉండాలని చెప్పారు. బైబిల్ను తక్కువగా చూసేవారికి రోషంతో ఆయన వారికి అటువంటి వారితో సవాలు చేసి ఎంతో తర్కించిన గొప్ప మేధావి. ఆయన సత్యవంతుడు. క్రైస్తవేతరులకు ప్రాధాన్యత ఇచ్చే వారికి కూడా ప్రాధాన్యత ఇచ్చి వారి క్రీస్తు గురించిన సూటిగా ప్రభు గురించి చెప్పటం ఆయన ప్రతిభ గొప్పది. ఆయన మరి ధైర్యంగా మరి డబ్బు పదవి దొరకపోవచ్చు, కానీ ప్రేమ దేవుని చిత్తంలో ప్రేమ దొరకదు. ప్రేమ దేవుని నిండా ప్రేమ ఉంది. ఆ ప్రేమనే మనం పంచాలి. లోకమంతా ఒంటరిగా చేసిన ఆయన ఉంటే నాకు చాలు, ఆయన ధైర్యంగా బతికేస్తానని ధైర్యంగా చెప్పారు. నిజమైన భక్తికి గీటురాయి శ్రమలే. నిజమైన భక్తి చేసేందుకు గీటురాయి నన్ను ఎన్నుకున్నారని కూడా చెప్పుకున్నాడు. అసలు సిసలైన క్రైస్తవుడిగా ఉండాలంటే మరి శ్రమలు, శోధనలు, బాధలు హత్తుకునే ఉండాలి. సత్యంకై పోరాడాలి. బతుకుగోరువాడు హింస పొందుతాడని చెప్పారు కదా. సద్భక్తితో ఆ వాక్యాన్ని ఆయన ఆదర్శంగా తీసుకున్నారు. పరిశుద్ధత అనగా పాపం పుట్టక ముందే దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధత అంటే పరిశుద్ధత గురించి చాలా సందర్భాల్లో వర్ణించారు. మరి టోజర్ గారు కూడా నైతిక లక్షణాలు అన్ని రాశిగా పోస్తే అదే పరిశుద్ధత అని టోజర్ గారు అన్నారట. ప్రేమ, నీతితో, కనికరంతో, కోపంతో పరిశుద్ధత కూడా ఉంటుంది. సర్వాధికారంలో ఆయన పరిశుద్ధతే ఉంటుంది. పరిశుద్ధత నుండి ప్రేమ, న్యాయము అనే బండి చక్రాల్లో స్పోక్స్ లాగా, ఆ బద్దల్లాగా ఒక్కొక్క లక్షణం ప్రభువులో మనం గమనించగలము. హెబ్రీ పదజాలంలో మూడు సార్లు చెప్తే అది పరిపూర్ణం అవుతుంది. గెత్సెమనేలో మూడు సార్లు ప్రార్థించిన అనుభవం కూడా పరిపూర్ణం. క్రైస్తవుడు ఉండవలసిన తీరు గురించి ఆయన వేల్పులలో అసమానుడు. పరిశుద్ధత వేల్పుల్లో వేరుగా ఉంచింది. పూజించేవారు కూడా అంత ప్రత్యేకంగా ఆయన పవిత్రంగా ఉండాలని కూడా కోరు, కులం పాటించకూడదన్నారు. మరి శూద్రులు ఆయన పాదాల నుంచి పుట్టినవారంటే పాదాలే కదా మనం పూజించేది, పాదాలే ప్రాముఖ్యమైనవి. మనం దేవుని రాజులు యాజకులంగా మనం దేవుడు మన క్రైస్తవులుగా సృజించాడు. మనం మూడు పేటల తాడు అంటారు కదా, మూడు ముళ్ళు అనాలి మన వివాహ బంధంలో. అలాంటి చిన్న చిన్న సవరణలు ఆయన చాలా సూటిగా చెప్తూ ఖండిస్తూ జరిగేది. ఆయన చాలా పవిత్రత గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఆయన బాల్యం గుంటూరులోనే జరిగింది. మరి ఆ ఎస్కేబిఎం స్కూల్లో చదువుకున్నాడు. విబిఎస్లోనే ప్రభుని స్వతంత్రకృష్ణగా అంగీకరించిన అనుభవం తర్వాత ఇరవై ఒక్కటి సంవత్సరంలో సంపూర్ణ సమర్పణతో రక్షణానుభవం స్థిరతతో పొందారు. తన మరి లేట్ మ్యారేజ్ చేసుకున్న ఆ శోభ గారు చాలా విలువైన వ్యక్తిగా తనకు తల్లిదండ్రులు పోయిన ఆ బెంగ నుంచి తనని తీర్చి తనకి అపురూపమైన ప్రేమను అందించారని వాళ్ళ సోదరుడు చెప్పాడు. తర్వాత రవి జకరియా పరిచయంలో ఫ్యాకల్టీలో కూడా వాదించాడు. మరి రక్షణ టీవీలో కూడా అసలైన ప్రశ్న సిసలైన జవాబులో కూడా మంచి పేరు పొందాడు. వెరిటాస్లో బైబిల్ దాంట్లో లాగో చాలా స్థాపించి అనేక ప్రాంతాల్లో అనేక భక్తులను సంపాదించుకున్నారు. లోగోస్ లోగోస్ పబ్లిక్ స్కూల్లో ప్రిన్సిపాల్గా ఉన్నారు. వర్తమానాలు అందించారు. వారి బోధలు ఇంత చిన్న వయసులో ఇంత ప్రతిభతో ఇన్ని ప్రాంతాల్లో అంతమందిని సంపాదించుకోవడం అంటే చాలా చాలా అపురూపమైన గొప్ప ప్రజ్ఞ. ఆయన మరి వాక్యము ధ్యానించడం, చదవటం, అర్థం చేసుకోవడం, ధ్యానించడం, నెమరు వేసుకోవడం. పశువులు ఎలాగ నీడలో కూర్చుని నమిలి నమిలి అది నొరుగు వచ్చే వరకు నోరు కలిపి జీర్ణం చేసుకుంటుందో అదే రకంగా మన వాక్యాన్ని జీర్ణం చేసుకోవాలి. ఆధ్యాత్మిక వ్యాయామం కసరత్తు చేసుకోవాలి. మరి మరి ఒక ఆయన అన్నారంటే, మీరు ఎంతో బాగా చెప్తారండి, ఈ చెవిలో విని ఆ చెవిలో పోతుంది, జ్ఞాపకం ఉండలేదని చెప్తే, అవునండి అలాగే ఉంటుంది, ఎందుకంటే రెండు చెవుల మధ్య మధ్యలో ఏమీ లేదు కదా, మీకు ఖాళీగా ఉంది కదా, అంటే మీకు మెదడు లేదు కదా అన్నట్టు అనమాట. అంత షార్ప్గా జవాబులు చెప్తూ ఉండేవాళ్ళు. మరి పెద్ద వాక్యానికి పీట పెద్ద పీట వేశారు. ఆంతర్యాన్ని శోధించి మన వాక్యం ఎలాగా మనల్ని పరిశుభ్రపరుస్తుందో, ప్రక్షాళన చేస్తుందో అది మనం అనుభవపూర్వకంగా మనం అనుభవించాలని చెప్పారు. మన క్యారెక్టర్ మనం మార్చుకోవాలి. యుగయుగములు నీవే దేవుడు అని మరి తొంభై ఒకటి కీర్తనలో మోషే చెప్పిన వాక్యం గురించి ఒకసారి చాలా చక్కటి ధ్యానాలు చెప్పారు. యుగ యుగాలకి మన దేవుడు మనకి సరిపోయే దేవుడు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అన్ని కాలాలకు రూల్ చేసేవాడు దేవుడే. అపరిమితమైన దేవుడు మనకున్నాడు. తర్వాత ఆయన యందు చలనం చలిస్తున్నాం, బ్రతుకుతున్నాం, ఉనికి కలిగి ఉన్నాం. మరి పేపర్ గీత గీతలో పేపర్ ఉందా అని గమనించుకుని ఎంతో తెలివైన మాటలు మాట్లాడేవారు. నరపుత్రులను దర్శించుటకు ఎప్పాటివాడు మన కోసం క్రిస్మస్ రోజు దిగి వచ్చాడు. మనం జీవిస్తున్నామంటే తరతరాల్లో మనము కూడా ఆయన సన్నిధిలో ఇమిడి ఉన్నాం కాబట్టి మన ప్రత్యేక సృష్టిగా గమనించుకుని మరి గతాన్ని, వాస్తవాన్ని, ఫ్యూచర్ని కూడా తెలిసిన దేవుళ్ళో ఇమిడి ఉన్నాం కాబట్టి నా ముందు వెనక ఆవరించి ఉన్నామని దావీదన్న అర్థం ఏంటంటే గతంలో ఉన్నాం, భవిష్యత్తులో కూడా మనం ఆయన దృష్టిలో ఉన్నామని గుర్తుపెట్టుకోవాలి. ఆయన భక్తుల యొక్క మాటలు ఎంతో అర్థవంతమైనవి, అవన్నీ వెలుగు తీసి చెప్పేవారు. నూట ముప్పై తొమ్మిది పన్నెండులో చీకటి అయినా వెలుగు ఒకే రీతిగా ఉన్న అన్నీ చూచేవాడు, బ్రతుకంతే దృష్టించేవాడు అనంతుడు. నూట ముప్పై తొమ్మిది ఐదులో నీ చెయ్యి నా మీద ఉంచున్నావు, అది వాస్తవము, అది ప్రెసెంట్ టెన్స్. ఫ్రెష్నెస్ లో దేవుడు మన యొక్క వాక్య వెలుగులో అనుదినము నూతన వాత్సల్యం పుట్టుచున్నది. విలాప వాక్యాలు మూడు ఇరవై మూడులో అనుదినము నూతనంగా మనం ప్రేమించే దేవుడు. తల్లిదండ్రులు చూపించేదేమో వాత్సల్యము, భార్యాభర్తలదేమో అనురాగము, బ్రదర్స్ సిస్టర్స్ దేమో ఆప్యాయత. మనం ప్రభు అన్ని అనుభవాలు మనకి ఇవ్వగలడు. And life is never be boring. Connect అయిపోతే ఎవ్రీ డే మనకి ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి ఆ అనుభవాలు. ఏనాటి కీడు అన్నాడు చాలా కష్టం. ఏ రోజు మరి సుఖమైతే బోరు, కానీ కష్టం ఎప్పుడు కొత్త కొత్త అనుభవాలతో వస్తుంది కాబట్టి అది ఎప్పుడు ఇంట్రెస్టింగ్ ట్రబుల్స్ అంటారు. పౌలు శరీరంలో ముళ్ళు తీయమంటే నా కృప చాలన్నాడు. ఈయన పట్ల కూడా ప్రభు అదే చేశాడు. మనకు ఎలా ఉందంటే హలో భక్తి, హాయ్ భక్తి లాగా, బాయ్ భక్తి లాగా ఉంటుంది. కానీ పర్మనెంట్ గా ప్రభువుని హత్తుకుని జీవించే భక్తితో మనం ఆయన్ని మరి పూర్తిగా ప్రతి జీవితం, ప్రతి సంఘటనను ఆయనతో ఆస్వాదించాలి. ప్రతి దినం ఆయన పలకరించే కృపలను మనం సొంతం చేసుకోవాలని చాలా సూటిగా చెప్పారు. మా దినములు లెక్కించడం నేర్పుమని దావీదు మరి మోషే చెప్పిన మాట ఎంత చక్కటి మాట. ఆయన సాన్నిధ్యంలో ప్రతిదీ నిర్ణయ కాలమందు పొలిమేరలు ఏర్పరిచాడు. అదే ఎంత చక్కటి కాలగతుల వశంలో ఉన్నాయి. ముప్పై ఒకటి పదిహేనులో మరి ఎవరికి పుట్టాలో ఎప్పుడు పుట్టాలో అన్ని ప్రభుకే తెలుసు కదా. ఆయన ప్లాన్స్, డిజైన్స్ అన్నీ మనం అర్థం చేసుకుని ఆయన అతి సన్నిహితంగా హత్తుకుని జీవించడం మనం నేర్చుకోవాలి. ఆయనే మనకు జ్యోతిర్మయుడు క్రీస్తు, మనకి మనకి అన్ని ఈవులు శ్రేష్టమని మనకి ఇచ్చే దేవుడు. నా నా చిత్తం కాదు నీ చిత్తమే అని ప్రభు దగ్గర మనం సమర్పించుకోవాలి. అప్పుడు కూడా నేను కనాను ముందు టైంలో కూడా నాతో నీకేం పని అంటూనే ఉన్నాడు. ఆయన తల్లి పని చేస్తూనే వచ్చాడు. ఆయన చిత్తాన్ని నెరవేర్చడంలో ఎప్పుడూ పరిపూర్ణంగా క్రీస్తు నెరవేర్చింది గమనించుకుంటాం. మనం స్వసిద్ధిని సామెతల మూడులో ఐదులో స్వ స్వబుద్ధిని ఆధారం చేసుకోక ఆయన ఇష్టానికి పూర్తిగా ఆయన చిత్తానికి సమర్పించుకుంటే అప్పుడు మన మార్గాల్ని సరళం చేస్తాడు, మన మార్గం చూపిస్తాడు. మన వివాహ సమయాల్లో, మన ఉద్యోగ నిర్ణయాల్లో, మన బిడ్డల భవిష్యత్తులో ఆయన సంప్రదించడం మనకు చాలా చాలా అవసరం. ఊరికి సొంతంగా చేసేసి ఆయన దీవించంటే కాదు. నీతిమంతుడి విశ్వాస మూలంగా జీవిస్తే హబక్కూకు కూడా అన్నాడు అన్నమాట, విశ్వాస మూలంగానే జీవించాలి. మరి ఒక్కోసారి మరి ఆయన కరోనా టైంలోనే మరణ అంచున చేరినప్పుడు ఆయన అన్నం తినలేక మరి క్యాన్సర్ ఉంది నీకు, బయాప్సీ తీస్తాను రేపు అని చెప్పి డాక్టర్ అంటే ప్రభుతో మాట్లాడినప్పుడు నువ్వు డిశ్చార్జ్ చేసి ఇంటికి వెళ్ళిపో అని చెప్పారట. వెళ్ళిపోయి పదిహేను రోజుల్లో నువ్వు తిను, నాన్ వెజిటేరియన్ కూడా తిను అని ప్రభు చెప్పారట. ఆయన అన్ని తినేసేసి ధైర్యంగా ప్రభువును ప్రార్థించుకోగా పూర్తి స్వస్థత పొందాడట. ఆయన అద్భుత స్వస్థత పొందినటువంటి గొప్ప విశ్వాసి మరి ప్రకాష్ గంటెల గారు. ప్రభు కొరకు కనిపెట్టుకుని ఇరవై ఐదు ఇరవై కీర్తనలు ఇరవై ఒకటిలో ప్రభు కొరకు కనిపెట్టాలి, ధైర్యం తెచ్చుకోవాలి. మరి ముప్పై ఒకటి ఇరవై నాలుగులో కనిపెట్టు వరలారా ధైర్యం తెచ్చుకో, ఆయన హెచ్చిస్తాడు, కనిపెట్టుకో అని ఆయన మీద ఆధారపడు. ఎంత మంచి వాక్యాలు ఉన్నాయండి. మరి మరి ఆయన పెద్దలను గౌరవించేది. వాళ్ళ నాన్న అమ్మ గల్ఫ్లో ఉన్నప్పుడు, వాళ్ళ అత్తయ్య దగ్గర ఉన్నప్పుడు నువ్వు డాక్టర్ అవుతావని వాళ్ళ నాన్నగారు హెచ్చరిస్తే తన సైన్స్ ఇష్టమట. తీరా తీరా సైన్స్ గ్రూప్ తీసుకునే టైం కల్లా వాళ్ళ మేనత్తేమో నువ్వు లెక్కలు తీసుకోమని చెప్తే నోరెత్తకుండా తీసుకున్నాడట. లెక్కలు సరిగ్గా ఇంట్రెస్ట్ లేక వెనక ఫెయిల్ అయ్యాడట. కానీ దాని తర్వాత చాలా అద్భుతమైన జ్ఞానంతో అదంతా ఉత్తీర్ణుడై సైన్స్ గ్రూప్ ఎక్కువ చదివి సైన్స్ని ఎక్కువగా గమనించుకొని చాలా చాలా సమర్థవంతంతో ఎంతో సైంటిస్ట్గా మరి ఎంతో సైకాలజిస్ట్గా కౌన్సిలర్గా ఎన్ని చోట్ల ప్రతిభ చూపించిన గొప్ప దీవెన, గొప్ప జ్ఞానాన్ని పొందుకోవడానికి కృపనిచ్చాడు. ప్రత్యేకంగా ఆయన ప్రసంగి గురించి చెప్పిన చిన్న ప్రస వాక్యాన్ని చెప్పి నేను ముగిస్తానండి. ఆయన ఎంత చక్కటి భావాన్ని ప్రసంగిలోంచి వెలికి తీశాడో చూడండి. అరవై ఆరు పుస్తకాల్లో కూడా ప్రతిభ పొందాడు. జీవితంలో అర్థం వెతికే ప్రయత్నంలో సొలొమోను జీవితంలో దేవుడు లేకుండా జీవించిన అనుభవంలో ఆయన పన్నెండు అధ్యాయాలు రాసినప్పుడు వృద్ధాప్యంలో రాశాడు. యవనం నాలా గది వేస్ట్ చేయొద్దు అని చక్కగా చెప్తూ పాజిటివ్గా నెగిటివ్గా అన్ని భావాలు కూడా అన్నీ చెప్పుకుంటూ మరి నిలువెత్తు ఎగ్జాంపుల్గా ఉంచాడు. పలుమార్లు వ్యర్థం వ్యర్థం అని చెప్పాడు. జీవితంలో ఏం చేసినా వ్యర్థమే. జ్ఞానము, కీర్తి, ప్రతిష్ట, ఎనర్జీ ఇవన్నీ కూడా దేవుడు లేకుండా అది వ్యర్థమవుతుందని కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. వినోదాలతో, అధికారాలతో మనం అర్థం లేకుండా గడిపేస్తాం, కానీ అవన్నీ వ్యర్థమని ఎంతో సూటిగా సొలొమోను చెప్పడం జరిగింది ప్రసంగిలో. మరి పదకొండు పదకొండు పన్నెండు చివరి వరకు చివరిలో కూడా పదకొండు తొమ్మిది నుంచి పన్నెండు వరకు నీ హృదయంలో దేవుడు తీర్పు తీరుస్తాడు, నీ యవనాల గురించి దేవుడు ఆ జ్ఞాపకం తెచ్చుకుంటాడు, ఆయన కష్టాల్లో నిండిన రోజుల్లో రాబోతాయి, నీ ముందేది సృష్టికర్త జ్ఞాపకం తెచ్చుకో అని చాలా చక్కటి హెచ్చరికలు ఇచ్చాడు.
దృష్టి మందగిలిన అనుభవంలో మరి ఏ విధంగా ఉంటుందో, మరి శరీర అవయవాలు ఎలా క్షీణించిపోతాయో కూడా ఆ మరి ప్రసంగంలో చెప్పడం జరుగుతుంది. మరి సృష్టికర్త స్మరణకు తెచ్చుకో, మరి మనసులో చెడుగును తొలగించుకో, దేవునికి భయపడు, ఆయన ఆజ్ఞలు పాటించు. ఈ నాలుగు చేయాలండి. మళ్ళీ చెప్తాను, మనసులో చెడుగును తొలగించుకో. పదకొండో అధ్యాయము తొమ్మిది పదిలో మనసులో చెడుగును తొలగించుకోవాలి, సృష్టికర్త స్మరణకు తెచ్చుకోవాలి, దేవునికి భయపడాలి, ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఈ నాలుగు చేయగలిగితే జీవితానికి అర్థం లభిస్తుంది. అసాధారణ జ్ఞానంతో యవనాన్ని మంచిగా వాడుకోవాలని కూడా చెప్పాడు. అరవై ఆరు పుస్తకాల్లో యంగ్గా వారికి రాసినటువంటి ప్రసంగి పుస్తకం చాలా విలువైంది. వ్యర్థమైన మాట బోధించాడు. మరి యవనంలో వ్యర్థం అన్నాడు. వ్యానిటీ, మరి చెత్తకు చెత్తలో చెత్త, మరి జీవితం మరి సరి చేసుకోవడానికి మనం పది చెత్తనే మనం రీసైకిల్ చేసి దేవుడు సరిచేసే దేవుడు మనకి మరి మంచి జీవితాన్ని ఇవ్వగలిగిన సమర్థుడిని ఆయన మీద ఆధారపడటం నేర్చుకోవాలి. గాడ్ మేడ్ సంబడి, మరి మరి వన్ సంబడి is మరి సంబడి అని చెప్తూ చెత్తవాడు మరి ఎవడు ఉండడు. ప్రతి వ్యక్తిలో కూడా దేవుడు మహాశక్తిని మరి మంచి జ్ఞానాన్ని పెట్టాడు. మనం గ్రహించుకోగలిగి ఆయన వాడుకోవటానికి అందుబాటులో ఉన్నప్పుడు ఆయన ఎంతో అద్భుతంగా వాడుకుంటాడు. నేనే సాక్షి అని కూడా చెప్పాడు అక్కడ. స్టీవ్ జాబ్స్ అని ఆయన మరణానికి ముందు ఎంతో భయంకరమైన మరణం సమయంలో ఎంత వేస్ట్ చేశానో డబ్బుని నీ సమయాన్ని ఏడ్చాడు. నిజంగానే ఆ తర్వాత బాధపడటం కాదు, ఆ చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కాదు, మరి ముందుగానే మన జీవితాన్ని సర్ది సరి చేసుకోవాలని ఆయన జ్ఞాపకం చేశాడు. రిమాం రిమెంబర్ your creator అన్నాడు. సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోవాలి. మరి జీవితంలో పరీక్షలు మరి ఎన్నో వస్తాయి. అవన్నిట్లో దేవుని సహాయంతో మనం ఎదుర్కోగలము. ఆయన మరి ఎవరు మనమే మనం ఏమై ఉన్నామో, ఆయన దృష్టిలో ఎక్కడున్నా ఎక్కడున్నామో, ఏం చేస్తున్నామో మనం ఆయన సన్నిధిలో గ్రహించుకునే వారంగా జీవించడం చాలా అవసరం. రీకనెక్ట్ అవ్వాలి. మరి వస్తువు చెడిపోతే తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా. ఆయన మనం మనం బలహీనతలు ఏమన్నా ఉంటే ఆయన మాత్రమే సరిచేయగలడు. సృష్టికర్త జ్ఞాపకం చేసుకోవాలి. నాలుగు కూడల మధ్య మనం నిలబడే వాళ్ళంగా ఎన్నోసార్లు మనం అస్పష్టంగా అయోమయంగా ఉంటాం. అప్పుడు దేవుని ఆశ్రయించినప్పుడు ఇదే మార్గం నడుము అని చెప్తాడు. అందుకని మనము మరి మరి ఆ రకంగా మనం దేవుని మీద ఆధారపడుతూ, బుద్ధ అంటే వెలుగంట, అది చేతులు కాలేక మనం సర్దుకోవడం కాదు, ముందుగానే ఆయన స్మరించుకుంటూ ఆ పాపాన్ని తొలగించుకుంటూ, చెడుని తొలగించుకుంటూ, పాపం మురిపిస్తుంది, మైమరిపిస్తుంది, తర్వాత మెరిపిస్తుంది. ఇవన్నీ ఫ్యాసినేటింగ్, ఇవన్నీ కూడా గిల్ట్ ఎంతో భయంకరమైంది. ఆ రకంగా ఎన్ని సెంట్లు రాసినా సరే ఆ గిల్ట్ని మనం తొలగించుకోలేము. దేవుడు మాత్రమే ఆయన పరిశుద్ధ రక్తంతో మన పాపాన్ని తొలగించగలడు, మనల్ని పునీతులను చేసి పరలోక ప్రాప్తి ఇవ్వగలడు. అటు అటువంటి సత్యాలు ఎన్నో బోధించారండి. ఆయన సందేశాలన్నీ వెలికి వెలికి నేను తీసి ధ్యానించినప్పుడు నేను నిజంగా గతంలో నేర్చుకోలేనటువంటి గొప్ప సత్యాలని నేను ప్రభు చిత్తంలో తెలుసుకుని ఆనందిస్తూ మీకు కొద్ది కొద్దిగా మీకు అందించడానికి ప్రభు నాకు ఇచ్చిన కృపను బట్టి స్తుతిస్తూ, మీరందరూ కూడా ఈ సత్యాలన్నీ ధ్యానిస్తూ ఆయన ఔన్నత్యాన్ని గ్రహించుకుని మన మధ్య అంత గొప్ప విశ్వాస వీరుని మన మధ్య ఉంచి ఆయన ధ్యానాలు మనల్ని మేల్కొల్పాలని, ఉజ్జీవంతోనూ సరి అయినటువంటి విశ్వాసిగా నిలపాలని ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఆమెన్.